ఇప్పుడైతే మాకు తెలిసిన వాళ్ళైతే రిసెప్షన్ ఉంది, వెళ్తున్నాము. పెళ్ళికి వెళ్ళలేం కాబట్టి వెళ్ళాలి, పిలిచారు కాబట్టి. బాగో వెళ్ళకపోతే బాగోదు. బాలు నేనే కాదు, అక్క వాళ్ళు అన్న వాళ్ళు రావట్లా, బావ వాళ్ళు రావట్లా, అక్క వాళ్ళు మేమే వెళ్తున్నాము, నాన్న అమ్మ. కానీ తినటానికైతే వెళ్ళట్లేదు. ఏం వాళ్ళు ఒక ఫ్యామిలీ వెళ్తున్నారు, ఇద్దరం ఇంట్లో ఉండి ఏం చేస్తామని
ఆ, ఏం చేస్తా, మేము రెడీ కూడా అవ్వలే పెద్దగా.
పెద్ద రెడీ కూడా అవ్వలేదు. పిలిచారు, ఎలా ఉన్నాం అలా బయలుదేరుతున్నాం. బంగారు కానీ బంగారు కానీ తినటానికి రావట్లేదు,
బంగారు అయితే అస్సలు రావట్లేదు తినే.
బంగారు అయితే అసలు రావట్లేదు తినడానికైతే.
బంగారు అస్సలు రెడీ అవ్వలేదు.
ఎట్టున్నామో అదే బట్టలతో అయితే వెళ్తున్నాం మేము. మన తిరుపతికి అయితే ఈ పిల్లర్స్ ఒక హైలైట్ అయితే, దానిపైన నామాలు ఒక హైలైట్ అన్నమాట. ఉంది బాలు
ఈ పెళ్ళిళ్ళు చూడు.
బాలు ఏ పెళ్ళికో ఇప్పుడు తెలుసా? ఇదో మా వాళ్ళు ఇదిగోండి ఇక్కడ. ఇక్కడ ఒక ఫోటో తీద్దాం వచ్చేటప్పుడు. పన్నానా
యూట్యూబ్ బ్లాగర్ మా అక్క.
అందరం తీసుకున్నా, అందరి పదండి మా. వద్దు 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 వద్దు.
రాక.
దొరా.
ఏమక్క సర్వెంట్ మాదిరి కనిపిస్తున్నాను నీకు?
నాకేమి ఇష్టం ఇంకా తెలియదు. ఇంకా అది ఇప్పి అవి ఇష్టమా? సాంబాదు. బన్నీ, మా బన్నీ పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యాడు. హాసిని చూడు, హీరోయిన్. నిహా cute girl. మా హనీష్ ఎన్నో ప్లేట్ అడుగుదాం. హనీష్ ఎన్నో ప్లేట్ తినేద్దాం. ఇంకా తినేద్దామా?
ఎవరు?
ఇంకా ఏమున్నాయో చూసేసి.
ఇంకా వేసేద్దామా?
వాళ్ళు ఇప్పుడు దాకా ఎలా తింటున్నారు చూసారు కదా ఫ్రీగా. ఇప్పుడు కెమెరా రాగానే చూడండి సిగ్గుపడుతు. ఇప్పుడు నీట్గా తింటున్నారు, నీట్గా
విద్యార్థ భారతం అయితే నటిస్తున్నారు,
నటిస్తున్నారు.
నటించి
మనల్ని తీసేటప్పుడు మనం వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. పదండి బంగారు, మన కళ్ళు తిప్పుతారు మళ్ళీ. నాంజుడు తినండి తినండి. బంగారు నాకన్నా పొట్టిగా ఉంది,
అట్ట పుట్టించాడు దేవుడు.
కాంప్లైంట్ తాగునా అలాగే రోజు. అలాగే ఇంకొక ట్రిక్ కూడా యూస్ చేయి.
అక్క డ్రెస్
అదే ఇదే సెకండ్ ట్రిప్ ఇదే అని చెప్తామని.
సరే
కాంప్లైంట్ కదా రాను అలాగే తాగొద్దు.
హీల్స్ హీల్స్ వేసుకున్నా కూడా ఆ పిల్ల హైట్ ఉంది అక్క నీకన్నా.
ఎవరు ఎవరు
నువ్వే సరిట్రా.
డాడీ బంగార్.
మన డ్రెస్సులు మనం వేసుకుందాం.
మాకైతే ఎవరికి Niha?
నీకే.
Thanks Niha, love you.
I love you too.
Okay ఇంక వెళ్దామా బంగార్?
ఈడే ఉంది అక్క.
ఫస్ట్ టైం బంగార్ ఒక పువ్వు ఇంకొక పువ్వు పట్టుకోవటం.
ఉన్నా పదండి.
అరే అక్షిత బాలు వెళ్ళాడా?
లేదు దా హాయిగా నిలబడుకొని ఉన్నాం గాయస్.
అడిగో.
ఆడ మమ్మల్ని పిలిచి కాసేపు కూర్చుందాము అన్నారు. మేము కూర్చోగానే పదండి వెళ్దాం.